సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జేసీ ప్రభాకర్ రెడ్డి పైన సినీ నటి అండ్ బీజేపీ నేత madhavilatha ఫిర్యాదు చేశారు సార్ శివబాలాజీ గారికి. మాకి అంటే గత కొంతకాలం క్రితం మనం చూసాము, ఆయన తీవ్రమైన కామెంట్స్ madhavilatha పైన చేయడం చూసాం. దీని పట్ల ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు కూడా స్పందించలేదని చెప్పేసి వాళ్ళ madhavilatha అటు మా అసోసియేషన్కి ఫిర్యాదు చేసింది. మరి ఇప్పుడు ఏదైనా చర్యలు వీళ్ళ దిశగా ఉంటాయంటారా? మరి మీ కామెంట్స్ ఏంటి సార్ దీనిపైన?
అంటే madhavilatha గారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత శివబాలాజీ స్పందించాడని చెప్తున్నారు కదా మీరు. ఏమని స్పందించాడు ఆయన?
అంటే పొలిటికల్ లీడర్స్ సినిమా వాళ్ళ జోలికి రాకండి అని స్పందించారు.
పొలిటికల్ లీడర్స్ సినిమా వాళ్ళ జోలికి రావద్దు అని చెప్పాడు. అది ఎలా కరెక్ట్ అవుతుంది? రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ జోలికి రాకుండా, సినిమా వాళ్ళు రాజకీయాల జోలికి రాకుండా ఎవరి పద్ధతిలో వారు ఉండి గోడలు కట్టుకుంటే ఎలా కుదురుతుంది? ఆ స్టేట్మెంటే తప్పు. సమాజంలో బతుకుతున్నాం మనం, వివిధ వృత్తుల్లో ఉన్నాం, అందరం ఇక్కడే ఉన్నాం. సినిమా వాళ్ళు అతీతులు కాదు ప్రపంచానికి. సినిమా వాళ్ళు బ్యాంకు లోన్ తీసుకుని ఎగ్గొట్టకూడదు, బ్యాంకు లోన్ తీసుకుని కట్టాలి. అలాగే సినిమా వాళ్ళకి ప్రత్యేకమైన వ్యవహారాలు ఏమి ఉండవు, ఎగ్జంప్షన్స్ ఏమి ఉండవు. వాళ్ళు కూడా ఓటు వేయాలి, ఓటు వేస్తారు. ఓటు వేసామని చెప్పి వేళ్ళు చూపిస్తారు. అప్పుడు ఏది ఆ గీతలు పెట్టుకున్న వేళ్ళు చూపించి ఫోటోలు దిగుతారు. అది పేపర్లలో పెద్ద ఎత్తున పబ్లిష్ అవుతాయి. ఎందుకు ఓటేస్తున్నారు మరి రాజకీయాల్లో పాల్గొననప్పుడు మీరు? కాబట్టి ఈ స్టేట్మెంటే తప్పు. రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ జోలికి రాకూడదు, సినిమా వాళ్ళు రాజకీయాల జోలికి రాకూడదు అనేది తప్పు. ఎవరైనా దేని గురించి అయినా ఏ విధంగానైనా స్పందించవచ్చు, ఏ విధంగానైనా మాట్లాడుకోవచ్చు, ఎటువంటి సమస్య లేదు అక్కడ.
ఓకే.
ఇది ఆవిడ గొడవ ఏంటి, ఆవిడ ప్రధానమైనటువంటి ఇంటెన్షన్ ఏమిటి ఆవిడకి అంటే, చాలా క్లియర్గా ఆవిడ ఒక మాట అంది, నేను ఒక సినిమా నటిని, నేను రాజకీయాల్లో ఉన్నాను. ఆవిడ భారతీయ జనతా పార్టీలో ఉంది. ఆవిడ ఒక పొలిటికల్ ఏరియాలో పనిచేస్తోంది, సినిమాల్లోనూ పనిచేస్తోంది, రాజకీయాల్లోనూ పనిచేస్తోంది. ఇది ఈ రోజున కాదు. కొంగర జగ్గయ్య గారు ఆయన సినిమా నటుడుగా ఉంటూనే ఒంగోలు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేసి గెలిచాడు. ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళాడు. ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు నియోజకవర్గానికి మొదటి ఎంపీ ఆయనే. కాబట్టి ఆయన రాజకీయాలు మాట్లాడేవాడు బహిరంగంగానే, సినిమాలు చేసేవాడు. ఇలా చాలామంది కనిపిస్తారు మనకి రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ. నాగభూషణం గారు ఆయన ప్రజానాట్య మండలి అధ్యక్షుడిగా ఉండేవాడు, కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన ప్రజానాట్య మండలి. ఆయన సినిమాల్లో విలన్ వేషాలు వేసేవాడుగా, మెయిన్ స్ట్రీమ్ విలన్ కదా ఆయన. రాజకీయాల్లోనూ ఉండేవాడు, సినిమాల్లోనూ ఉండేవాడు.
అలాగే పాలిటిక్స్ మీద మాట్లాడేవాడు ఆయన, బహిరంగ వేదికల మీద రాజకీయాలు మాట్లాడేవాడు. ఇక్కడ మాధవీలత ఇంటెన్షన్ ఏంటంటే, నేను నా మీద దాడి జరిగింది, నా మీద ఒక పెద్ద మనిషి నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, గ్రాంటెడ్గా తీసుకుని మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ప్రభాకర్ రెడ్డి? దాదాపుగా ఆవిడ పిలిస్తే వచ్చి గడుపుతుంది అన్న లెవెల్లో మాట్లాడాడు. అలాంటి వాళ్ళు అని చెప్పి బ్రాండ్ చేశాడు. ఎవరిని ఎందుకు బ్రాండ్ చేశాడు? అమ్మాయి సినిమా నటి కాబట్టి బ్రాండ్ చేశాడు. సినిమా నటీమణులు అంటే అతనుకున్న ఇంప్రెషన్ అది. ఆ ఇంప్రెషన్ మీద దాడి జరగాలి, ఆ ఇంప్రెషన్ గురించి మాట్లాడాలి. ఇది కేవలం అతనికి మాత్రమే ఉందా? సమాజంలో చాలామందికి ఉంది. చాలామంది సినిమాలు పనిచేసే ఆడవాళ్ళు అంటే చాలా హీనంగా మాట్లాడే కల్చరు ఇప్పటికీ ఉంది. ఎలా
అవును.
దాని మీద కదా మీరు దాడి చేయాల్సింది, ఆ కల్చర్ మీద కదా దాడి చేయాల్సింది. రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ గురించి మాట్లాడకూడదని ఒక జనరల్ స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఎలా కుదురుతుంది? రేపు పొద్దున మీరు రాజకీయాలు మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం ఎలా ఉంది అని అడిగితే మీరు మాట్లాడాలి కదా ఓపెన్గా. ప్రభుత్వం రకరకాల విధానాలు అమలు చేస్తోంది, అన్ని విధానాల మీద మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వటం మీద కూడా మీ అభిప్రాయం చెప్పచ్చు. మీరు మీ అభిప్రాయాలు మీరు చెప్పకుండా దాచిపెట్టుకోమని కాదు. అలాగే ఒక పొలిటీషియన్ సినిమాల గురించి తన అభిప్రాయం చెప్తాడు. బలానా సినిమా బాగుంది, బలానా హీరో బాగా చేస్తున్నాడని చెప్పే రైట్ ఉంది వాళ్ళకి, మీకు ఉంది. మీ హక్కులు మీరు దాచేసుకుని మాట్లాడకండి. మీకు మీరు గోడలు కట్టుకునే ప్రయత్నం చేయమాకండి. మీరు దేని గురించి అయినా మాట్లాడే స్వేచ్ఛ మీకుంది. ఇదే స్వేచ్ఛ ప్రభాకర్ రెడ్డికి కూడా ఉంది. ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన దానిలో తప్పులు ఉన్నాయి. ఆ తప్పుల మీద ఇండస్ట్రీ వైపు నుంచి ఒక దాడి జరగాల్సిన అవసరం ఉంది. ఆయన ఒకటే కాదు, చాలామంది మాట్లాడుతున్నారు ఇలాంటి మాటలు. దాని మీద ఒక భయంకరమైన నిరసన కావాలి. ఆ నిరసన గురించి ఆవిడ అడిగింది. ఒక సినిమా నటిని కాబట్టి నన్ను గ్రాంటెడ్గా తీసుకుని ఇలాంటి మాట అన్నాడు అతను, దాని మీద మీరు ఫోకస్ చేసి ఎందుకు రియాక్ట్ కాలేదు? ఆ రోజునే కావాలి కదా. ఆవిడ అడిగిన తర్వాత స్టేట్మెంట్ ఇవ్వటం ఏంటి? ఇప్పుడు ఆవిడతో నేను ఒకసారి మాట్లాడాను స్ట్రైట్గా, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే మాట్లాడుతూ నేను అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, తన్ని ఇండస్ట్రీ వైపు నుంచి ఏదైనా రియాక్షన్ వచ్చిందా ఆయన మాట్లాడిన దాని మీద అంటే, ఇండస్ట్రీ ఇంకా ఏం రియాక్ట్ కాలేదు అంది ఆవిడ. నేను అంతకు మించి ఏం మాట్లాడదలుచుకోలేదండి, జస్ట్ అది అడుగుదాం, మీ నుంచి తెలుసుకుందామనే వచ్చాను అని చెప్పి వచ్చేసాను.
ఇండస్ట్రీ ఆ రోజునే పట్టించుకుని ప్రభాకర్ రెడ్డి మీద మాట్లాడి ఉండాల్సింది, మాట్లాడలేదు, తప్పది. ఆవిడ రాజకీయాలతో విభేదం ఉంటే ఆవిడ పొలిటికల్ ఏరియాలో ఆవిడ మీద క్రిటిసిజం పెట్టు, అంతవరకే. లేదు అక్కడ ఇన్సిడెంట్ ఏమిటి, ఆవిడ కాషన్ చెప్పింది. తాడిపత్రి ఆ ఏరియాలో ఎక్కడో వాళ్ళు ఒక పార్టీ చేశారు, ఓ celebration, new year day celebrations చేశారు.
అవును.
దానికి మహిళలందరినీ రమ్మని వాళ్ళు ఏదో చెప్పారు. అయితే ఈవిడేముందంటే అక్కడ కొంచెం బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఆ ఏరియాలో, పర్టికులర్గా వాళ్ళు ప్రకటించిన ఏరియాలో. ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ రీత్యా కొంచెం కేర్ తీసుకుని వెళ్ళండి అని చెప్పింది, సలహా మాత్రమే. వీళ్ళెవరిని హర్ట్ చేయలేదు ఆవిడ. ఆవిడ అన్నమాట అదే. అంటే ఈవిడ క్యారెక్టర్ మీద పడి దాడి చేసి, ఈ అమ్మాయి ఇలాంటిది కాబట్టి ఊళ్ళో వాళ్ళందరూ ఇలాగే అని మాట్లాడేస్తుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆయన. దాని మీద రియాక్ట్ అవ్వాలి కదా. ఆవిడతో నాకు రాజకీయ విభేదం ఉంది, ఆవిడ రాజకీయాల పట్ల నాకు వ్యతిరేకత ఉంది. ఆవిడ పొలిటికల్గా మాట్లాడే మాటల్లో చాలా దారుణమైన అంశాలు ఉంటాయని నా అభిప్రాయం. అయినప్పటికీ ఆవిడ మీద ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు తప్పు అనేది నేను అప్పుడు మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడుతున్నాను. దాని మీద సీరియస్గా అటాక్ జరగాలి ఇండస్ట్రీ నుంచి. అది మాధవీలతను అన్న మాట కాదు, ఇండస్ట్రీ మీద ఆయన అభిప్రాయం అది. ఇలాంటి అభిప్రాయం కలిగి ఉన్నోళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళందరి నోర్లు మూయించడానికి మీరందరూ కలిసికట్టుగా ఒకసారి కూర్చుని, ఇలాంటి అభిప్రాయాలు ఇదివరకు ఉండేవి, ఇప్పుడుకి ఉన్నాయి కాబట్టి ఇలాంటి అభిప్రాయాలు కలిగి ఉండటం తప్పు. ఇది ఒక ప్రొఫెషను. అన్ని ఉద్యోగాల్లో ఎలా IT ప్రొఫెషన్లో ఎలా ఉన్నారో, అసలు బయటకు వచ్చిన మహిళ మీదే, ఉద్యోగం చేసే ఆడపిల్ల మీదే రకరకాల అభిప్రాయాలు ఏర్పాటు చేసేసుకుంటున్నారు ముందే, ముందస్తు అభిప్రాయాలు. ఈ ముందస్తు అభిప్రాయాలు కలిగి ఉండటము, ముందస్తు అభిప్రాయాల వెలుగులో ప్రకటనలు చేయటము, ఇది ఆ సెగ్మెంట్ని న్యూనతపరచటమే. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నాలుక చేత్తో పట్టుకుని మాట్లాడండి అని వార్నింగ్ ఇవ్వాలి కదా. అది జరగల. అది జరగకపోవటం గురించి ఆవిడ మాట్లాడితే, రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ గురించి మాట్లాడటం ఏమిటి అని ఒక లూజ్ ప్రకటన చేయటం ఏమిటి? ఆయన మాట్లాడాల్సింది ఇది కదా. రాజకీయాల్లో సినిమా నటులు ఉంటారు, అలాగే సినిమా రాజకీయ నాయకులు కూడా అడపాదడపా సినిమాల్లో నటిస్తారు, నటించకూడదని ఏం లేదు. ఇప్పుడు ఆయన రాయలసీమకు చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు సత్యాగ్రహం అనే సినిమాలో నటించాడు కదా, జంధ్యాల గారి సినిమాలో, చల్లా రామకృష్ణారెడ్డి. అలా చేస్తారు కొంతమంది. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు సినిమాలు నిర్మాతలుగా కూడా ఉన్నారు కదా. ఏది ఈ రోజున కాదు, ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి గారు చివరికి మిగిలేదనే సినిమా తీసినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి ఉన్నారు కదా. రాజకీయాల వాళ్ళు సినిమాలు తీశారు, సినిమా వాళ్ళు రాజకీయాలు చేశారు. ఇవన్నీ కలిసే ఉంటాయి. అందరం సమాజంలో ఉన్నాం కాబట్టి ఎవరికి వాళ్ళు గోడలు కట్టుకుని ఉందామనేది కరెక్ట్ మెథడ్ కాదు అది.
ఓకే.
వాళ్ళు వీళ్ళనే విమర్శించవచ్చు, వీళ్ళు వాళ్ళనే విమర్శించవచ్చు. హద్దు దాటినప్పుడు ఎవరినైనా సరే తోలు తీయాల్సిన అవసరం ఉంటుంది. మీ అసోసియేషన్ ఉన్నది అందుకు కాబట్టి ఆ పని చేయండి.
ఓకే.
లూజ్గా ఏదో వేగ్ స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు. అక్కడ మాట్లాడింది అవమానపరిచాడు ఆయన. అవమానపరిచిన దాని మీద అంతే సీరియస్గా రియాక్షన్ ఉంటే తప్ప వాళ్ళు నోరు మెదపకుండా ఉండరు. ఇంత లూజ్గా మాట్లాడితే రేపు పొద్దున్న మళ్ళీ మాట్లాడతాడు ఆయన. ఈ రోజున మాధవి లత గురించి మాట్లాడాడు, రేపు పొద్దున ఇంకొకరో హీరోయిన్ గురించి కూడా అలాంటి అభిప్రాయమే మాట్లాడతాడు. జస్ట్ హీరోయిన్ రా అనేసాడు అనుకోండి, ఎంత అవమానం వాళ్ళకి, తప్పు కదా అది. దాని మీద సీరియస్గా నిరంతరం మీరు దాడి చేస్తూ ఉండాలి ఆ అభిప్రాయాల మీద, ఆ భావజాలం మీద.
సార్, అప్పుడు సమంత గారి విషయంలో కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యల పట్ల ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చింది. ఇండస్ట్రీ will not tolerate అని ఒక హ్యాష్ట్యాగ్ కూడా ట్రెండ్ చేశారు. సో అప్పుడు ఇండస్ట్రీ కదిలొచ్చినప్పుడు మాధవిలత గారి విషయంలో ఎందుకు రాలేదని ఒక చర్చ కూడా జరుగుతుంది సార్.
<laughs>
మరి దీనిపై మీ ఒపీనియన్?
అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆవిడ విషయంలో స్పందించారు, ఓకే. ఈవిడ విషయంలో ఏమైనా మాట్లాడాలి కదా. అంటే ఇక్కడ స్థాయి భేదాలు ఇవన్నీ కాదు. ఎవరి గురించి మాట్లాడినా అది ఇండస్ట్రీ గురించిన ఒపీనియన్. ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి మహిళల పట్ల ప్రపంచానికి ఉన్న ఒక అభిప్రాయం, ప్రపంచంలో ఒక సెగ్మెంట్కు ఉన్నటువంటి ఒక దురభిప్రాయం, దాన్ని బాగు చేయగలమా అనేది పక్కన పెట్టేస్తే దాడి జరగాలి. జరిగితే తెలుస్తుంది అతనికి, తెలియాల్సిన అవసరం ఉంది. ఆ తెలియజెప్పాల్సిన బాధ్యత నీకుంది. అతనికి తెలియజెప్పటం నీ అవసరం మాత్రమే కాదు, బాధ్యత కూడా. ఆ బాధ్యతని నిర్వర్తించడం కోసం కదా నేను ఆఫీస్ బేరర్గా పెట్టింది అక్కడ. అది వదిలిపెట్టేసి మీరు ఇంకేదో చేస్తానంటే ఎలాగా? అంటే అందరితోనూ మంచి అనిపించుకోవడం కోసం ఈ లూజ్ స్టేట్మెంట్లు ఇస్తారు. రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ గురించి మాట్లాడకూడదు అంటే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడారు? సమాజంలో లేడా? మీ సినిమాలు చూడాల్సింది వాళ్ళే కదా. మీ సినిమాలు చూసి మాట్లాడాల్సింది, తిరిగి తిరిగి టికెట్లు కొనాల్సింది వాళ్ళే. అందుకని వాళ్ళు వీళ్ళు వేరు కాదు, గోడలు లేవు ఇక్కడ, అందరూ ఒకటే, అందరం ఒకే చోట ఉన్నాం. అతను రాజకీయాలు ఎంచుకున్నాడు వృత్తిగా, వృత్తే స్పష్టంగా. రాజకీయాల ఆదర్శాలు ఇంకొకటి అని మాట్లాడితే వాళ్ళని సమాజం నుంచి వెలివేయటం మంచిది ప్రస్తుతం. ఎందుకంటే రాజకీయ వ్యాపారమే చేస్తున్నాడు ఆయన.
ఎవరు? ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి రాజకీయ వ్యాపారం చేసుకుని ఆయన బతుకుతున్నాడు, ఈవిడ సినిమాలు చేసుకుంటూ అడపాదడపా రాజకీయాల్లో ఉంటున్నారు. అంటే పొలిటికల్ ఐడియాలజీ ఉంది అమ్మాయికి, అది మంచిదా చెడా అనేది వేరే గొడవ. ఆవిడకు ఒక భావజాలం ఉంది, ఆ భావజాలానికి తగినటువంటి పార్టీతో ఆవిడ కలిసి ప్రయాణం చేస్తున్నారు. అందులో కూడా ఆవిడకి రకరకాల గొడవలు ఉన్నాయి, ఉన్నప్పటికీ దాంతో ట్రావెల్ అవుతోంది ఆవిడ. అది ఒక పర్సనల్ గొడవ. ఆయన ఎలాగైతే రాజకీయాలు, ట్రాన్స్పోర్ట్ వ్యాపారం అన్నీ కలిపి చేసుకుంటున్నాడు, అలాగే ఈవిడ ఇవన్నీ కలిపి చేసుకుంటోంది. ఇంకా తేడా ఏముంది వాళ్ళకి వీళ్ళకి? ఆవిడ మీద మాట్లాడినప్పుడు ఆవిడ నటి కాబట్టి ఆవిడ నా మాట అనటం నటి కాబట్టి అన్నాడు. ఆవిడ పూర్తి స్థాయి రాజకీయ నాయకురాలంటే ఆ గొడవ వేరుగా ఉండేది.
అవును.
సినిమా నటి అనేటువంటి సినిమా నటి మీద ఉండేటువంటి ఒక లూజ్ ఒపీనియన్ని ఆయన మార్కెట్లో పెట్టాడు.
ఓకే.
అందుకని దాడి చేయాలి కదా, ఆ దాడి చేయకపోవడం తప్పు.
ఓకే సార్, అంటే మాధవీలత గారి విషయంలో సార్ ఇటు సినిమా ఇండస్ట్రీ స్పందించలేదు, అటు బీజేపీ నేత అయినప్పటికీ ఆ బీజేపీ నుంచి కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు సార్. సో ఎందుకంటారు పొలిటికల్గా కూడా?
అంటే ఈవిడికి అక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ ఆవిడ ట్రావెల్ అవుతోంది వాళ్ళతో, అనివార్యమైనటువంటి పరిస్థితి కావచ్చు, అది ఆవిడ పర్సనల్ గొడవ, నేను దాని గురించి మాట్లాడను. కానీ ఆవిడ ఫైట్ చేయాల్సిన విషయం అది.
ఓకే.
ఇప్పటికైనా ఆవిడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైనా సరే మన హక్కుల గురించి, మనకు రావాల్సినటువంటి గుర్తింపు గురించి మనమే దెబ్బలాడుకోవాలి, ఎవడు చేయడు. ఎందుకు మీరు నా గురించి మాట్లాడలేదు, ఎందుకు నా తరఫున నిలబడలేదు అని చెప్పి ఈవిడ క్వశ్చన్ చేయటం మొదలు పెడితే ఓపెన్గా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదో వాళ్ళు ఏదన్నా చెప్తే చెప్తారు, లేదు అంటే అక్కడ విభేదం ఉంటే హ్యాపీగా ఇంకొక మార్గంలో ప్రవేశించటమే.
అవును.
నీకు రాజకీయ రంగంలో ఉండాలి అనుకున్నప్పుడు అది ఒకటే కాదు కదా మార్గం, అనేక మార్గాలు ఉన్నాయి. అది కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఇంకొక మార్గంలో ప్రవేశించటమే. అది ఆవిడ చూజ్ చేసుకోవాల్సినటువంటి వ్యవహారం.
ఓకే.
మనం అడ్వైజ్ చేయటమో మరొకటో కాదు, ఆవిడకి ఆవిడ చూజ్ చేసుకోవాల్సిన గొడవ.
Okay. Okay sir, thank you so much sir.
Thank you.